ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 అభ్యర్థులకు హైకోర్టులో భారీ ఊరట లభించింది. గ్రూప్ 2 నియామకాల్లో రిజర్వేషన్ రోస్టర్ పాయింట్లను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లన్నింటినీ ఏపీ హైకోర్టు కొట్టివేసింది. మంగళవారం వెలువడిన ఈ తీర్పుతో గత కొంతకాలంగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. ఈ నిర్ణయం లక్షలాది మంది నిరుద్యోగులకు ఉపశమనం కలిగించింది. 2023లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసిన గ్రూప్ 2 నోటిఫికేషన్పై పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రధానంగా మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికులు, క్రీడాకారులకు కేటాయించిన ప్రభుత్వ రిజర్వేషన్ల పాయింట్ల నిబంధనల ప్రకారం పిటిషనర్లు ఆరోపించారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా రిజర్వేషన్ రోస్టర్ను సరిచేసి పాత నోటిఫికేషన్ను రద్దు చేసి కొత్తది జారీ చేయాలని కోరారు.